Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 122. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఎందుకు మోసం చేశాడు ధరణి, ఎందుకు మూడేళ్ల ప్రేమ ధరణి అంటూ ఒక్కసారిగా చేతుల్లో ముఖం దాచుకుంది వర్ష. ఆ క్షణం ఆమె ఏడుపు ఉధృతి చూసి ధరణి కంట్లో నీరు తిరిగే వర్షను ఓదార్చింది. ఎప్పటికో తేరుకుంది వర్ష. నేను ధైర్యవంతురాల్ని కదా, ఇంత జరిగిన నా బిడ్డని నేను పెంచుకుంటానని చెప్తున్నాను కదా, కానీ నా మనసును చూడు, చాలా పిరికిద్దరని ఆదిత్య కోసం అల్లాడిపోతుంది అంటూ ఒక్కసారిగా ఏడ్చేసింది వర్ష. వర్ష దగ్గర చాలాసేపు ఉండి భోజనం కూడా తినిపించేసి బయటకొచ్చింది ధరణి. ఆమె మనసంతా గందరగోళంగా ఉంది. వర్షని తప్పు పట్టతను, అయినా ఇందులో ఆమె తప్పులేదు, అదంతా అతని తప్పే ముమ్మాటికి. ఒకతన్ని ప్రాణం అనుకుంటే అతని కోసం ఆ స్త్రీ ఎంత దూరమైనా వెళ్ళకూడదు. వర్షది కూడా అదే పరిస్థితి. అంతదాకా ఎందుకు, తన విషయానికి వస్తే తన ముందు వెనకాల ఆలోచించకుండా గగన్ కోసం ఏదైనా చేసేయగలదు. అది బలహీనత కాదు, అతనంటే ప్రేమ. అంతకంటే ఇంకేదైనా బలమైన భావం ఉంటుందో అది. మనసు మనసులా లేదు ధరణికి. ఇప్పుడు ఇంట్లో అందరికీ తెలుస్తుంది. వర్షని అందరూ తిడతారు కూడా. అయినా వర్ష విషయాల గురించి భయపడట్లేదు. మొక్కలైన ఆమె మనసు భూమి మీదకి రాబోతున్న మరో ప్రాణం గురించి వర్ష భయపడుతోంది. ఆ విషయం ధరణికి అర్థమైంది. గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏం ఆలోచిస్తున్నారా? తన అన్నయ్య అడుగుతుంటే తలెత్తి చూశాడు ఆదిత్య. అన్నయ్య, నేను చేసింది తప్పంటావా? వర్ష బాగుండాలన్నయ్య, నాకు దూరంగా ఉంటే తను బాగుంటుంది ఆదిత్య అడుగుతుంటే, నీ స్థానంలో ఆ అమ్మాయి ఉండినే ఆ స్థానంలో నువ్వుంటే నువ్వు వదులుకుంటావా? సూటిగా చూశాడు హర్ష. ఆదిత్య మాట్లాడలేదు. చస్తే వదులుకోడు. ఆ అమ్మాయి కూడా అంతే ఆది. ప్రేమిస్తే సంతోషలే కాదు, చచ్చేదాకా కష్టాలు కూడా భరించాలి, బాధలు మోయాలి అన్నాడు హర్ష. నాకేం తెలియట్లేదురా. ఆదిత్య తల పట్టుకున్నాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిదానంగా ప్రశాంతంగా ఆలోచించి చూడరా, డాడీతో నేను మాట్లాడతాను అంటూ భుజం తట్టి వెళ్ళిపోయాడు హర్ష. గగన్ మాటలు గుర్తుకొస్తున్నాయి ఆదిత్యకి. అంత జరిగిన తన అన్నయ్య తన వదినని వదిలిపెట్టేలాడా? లేదే. ఒకవేళ తన అన్నయ్యకి ఏమైనా అయితే తన వదిన కూడా ఇంతే. మరి తనైనా అంతే, వర్ష అంతే కదా, తనకంటే ఎక్కువ ప్రేమిస్తుంది కదా. ఆదిత్య ఆలోచనలకు అంతం లేకుండా పోయింది ఆ సమయంలో. సంధ్యా సమయం దాటి చాలాసేపు అయింది. ఆకాశం వెలుగును కోల్పోయి బేలగా చూస్తుంది. ఆకాశంలాగే అందరి మనసులు వెలవెలబోతున్నాయి.
బాల్కనీలో సోఫాలో కూర్చుంది ధరణి. రెండు కాళ్ళు పైకి పెట్టుకుని మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి వాటి మీద గడ్డమానించి నగరం మీద కమ్ముకుంటున్న నిషీధిని చూస్తోంది ధరణి. గగన్ ఉదయం వెళ్ళాడు, ఇంకా ఇంటికి రాలేదు. ఆ రోజు అతని కోసం ఆమె ఎదురు చూపులు స్థానే ఏదో దిగులు మనసును కప్పేస్తోంది. త్వరలో ఏదో జరగబోతుందని ఆమె మెదడు హెచ్చరిస్తోంది. పతి వచ్చిన సంగతి కూడా పట్టలేదు ధరణికి. గగన్ వచ్చి రాగానే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. అతనికి దేవుడిచ్చిన అద్భుతమైన వరం ఏంటంటే మనసుకు తీసుకోకపోవడం. అతనిలో గొప్ప లక్షణం. ఏ సమస్యకి ఆ పరిష్కారం చూసేసుకుని ప్రశాంతంగా ఉండడం, ఎదుటివారి జీవితాల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం. అదే వర్ష ఆదిత్య గురించి అతనికి పెద్దగా కంగారు లేదు. చంచలమైన ఆదిత్య మనసు వర్ష వైపు తిరుగుతుందని ఆ విషయం అతనికి తెలుసు. ఉదయం నుంచి ధరణి తనకి కనీసం కాల్ కూడా చేయలేదు. అతనికి తెలుసు ఏవేవో ఆలోచిస్తుంటుందని. తన కళ్ళ ఎదుటగా ఉండే ఆమె కనిపించక అతనికి కూడా వెల్తిగా అనిపించింది ఇవాళ. కింద లేదు, గదిలో లేదు అనుకుని తెరిచి ఉన్న బాల్కనీ వైపుకి వచ్చేశాడు గగన్. ఆమె కూర్చున్న పొజిషన్ చూసి అతను నిట్టూర్చాడు. వెనక నుండి ఆమె భుజాల మీద రెండు చేతులు వేయగానే ఉలిక్కిపడి గట్టిగా అరిచింది ధరణి. ఆమె గబుక్కున వెంటనే లేచి ఎదురుగా పతి కనిపించగానే ఊపిరి పీల్చుకుంది. అప్పటికే కళ్ళ చిన్నవి చేసి చూస్తున్న అతన్ని చూసి నువ్వనుకోలేదు అంటూ నసిగింది ధరణి. ఆమె చేతి మణికట్టు దగ్గర పట్టుకుని దగ్గరికి లాక్కుని ఇంకెవరనుకున్నావు మరి అన్నాడు. పెదవి విరిచి తల అడ్డంగా ఊపింది. మరీ అంత డీప్ థింకింగ్లో ఉన్నావా అని అడిగాడు. అదేం లేదు, మామూలుగానే కూర్చున్నా అంటూ అతను వచ్చి స్నానం చేస్తున్నట్టు కూడా అర్థమైంది, చేసినట్టు కూడా అర్థమైంది. ఇంకా ఎంతసేపు అయింది వచ్చి అని అడిగితే మాడు పగలగొడతాడని ఊరుకుంది. ఎందుకింత లేట్ అయింది అని మాత్రం అడిగింది ధరణి. రివర్స్లో రాకు అంటూ ఆమెను రైలింగ్ దగ్గరికి తీసుకెళ్ళి వెనక నుంచి హత్తుకొని ఆమెకు ఇరువైపులా చేతులు వేసి రైలింగ్కి బిగించాడు. అతని సమక్షంలో ధరణికి హాయిగా ఉంటుంది. అది శారీరక ఉల్లాసం కాదు, ఏదో ధైర్యం, తనకేదో పరిష్కారం లభించిన ఫీలింగ్, కకావికలమైన మనసుకి ఊరట. ఆ ఫీలింగ్ కూడా చెప్పలేనిది ఆమె. రైలింగ్ మీద బిగుసుకున్న అతని బలమైన చేతి మీద తన చేయి వేసింది ధరణి. నువ్వింకా చెప్పలేదు నాకు అంటూ ఓరగా తల వెనక్కి తిప్పి చూసింది ధరణి అతని వైపు. ఏం చెప్పాలి అని అడుగుతూనే ఆమె పట్టుకున్న చేతిని తన చేతిలోకి తీసుకుని ఆమె వేళ్లను తన వేళ్ల మధ్య బంధించి మరో చేత్తో ఆమె మెడ మీదున్న జుట్టును సవరించాడు గగన్. వర్ష గురించి అన్నది ధరణి. లైఫ్ని కాంప్లికేట్ చేసుకున్నారు అంటూ ధరణి భుజం మీద అతని గడ్డమనించాడు గగన్. అతడి గడ్డం గుచ్చుకోవడంతో అటు ఇటు కదిలి ఏదో అడగాలనుకుని అతని వైపు తిరగబోతుంటే అతని మరో చేతిని ఆమె నడుము చుట్టూ వేశాడు. అతని వైపు తిరగలేకపోయినా నాకు అర్థం కాలేదు, కాంప్లికేట్ చేసుకోవడం అంటే ఏంటి అని అడిగింది ధరణి.
ఆదిత్య మ్యాటర్ టూకీగా వివరించాడు. ఆదిత్య గురించి పొరపాటు ఆలోచించిన ధరణికి ఆదిత్య మనసులోనే క్షమాపణలు చెప్పుకుంది. అతనికి అతని పరిస్థితికి జాలిపడింది. అతను వర్ష కోసం తన ప్రేమ త్యాగం చేశాడా అని ఆశ్చర్యంగా అడుగుతున్న ధరణిని చూస్తూ, ఏంటి తెగ షాక్ అవుతున్నావు, నీలాంటి బాపతే అని ఆలోచిస్తున్నావా అని అంటున్న అతని మాటలకు పెదవి బిగించి అలకగా చూసింది ధరణి. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు. అది అవ్వకపోతే ఎవరొకరి హెల్ప్ తీసుకుంటారు. ఎప్పటికైనా దాని నుంచి బయటపడతారు. అర్థమైంది కదా? లేనిపోనివి ఆలోచించి దెబ్బలు తినకు చెప్తూనే మరింత గాఢంగా తన వైపుకు లాక్కుని హత్తుకున్నాడు. అలాగే ఆమెని. వర్షకి ఇంకేమీ ఇబ్బంది లేదు అనుకుని కాస్త ప్రశాంతంగా మారింది ధరణి. వర్ష మోసపోయిందని, వాళ్ళ బిడ్డ ఎలా పెరిగి పెద్ద అవుతుందని ఎంత బాధపడిందో ఆదిత్య ప్రేమ గురించి వింటుంటే వర్ష గురించి దిగులు పోయింది ఆమెలో. నేను ఊరికే అంటూ ఆమె ఏదో చెప్పడానికి ట్రై చేసింది, కానీ తను ఏం చెప్పినా అతడే ఏదో ఒకటి అంటాడని ఇక ఊరుకుంది ధరణి. అందరి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి నువ్వేమి గాడ్ కాదు అని అన్నాడు గగన్. తనేం మాట్లాడినా మరో గంట క్లాస్ తీసుకుంటాడని ఇక సైలెంట్ అయిపోయింది ధరణి. అర్థమవుతుందా అని అడిగాడు. అన్నది. గో డిన్నర్ పైకి తీసుకొచ్చి అంటూ ఆమె మెడ మీద ముద్దు పెట్టుకుని వదిలాడు. అందరూ నీకోసం ఎదురు చూస్తారేమో అని అంది ధరణి. మామ్కి చెప్పేసిరా, that's it, I have some work to do now అంటూ ఆమెను వదిలి గదిలోకి వెళ్ళిపోయాడు. ధరణి భుజాలు కదిలించి వెళ్ళిపోయింది. త్వరగా రెడీ అయితే తీసుకెళ్తాను, లేకపోతే తర్వాత రావాల్సి ఉంటుంది. గగన్ మాటలు వినపడుతుంటేనే భారంగా కళ్ళు తెరిచింది ధరణి. ఆవలించుకుంటూ అలకగా చూసింది అతని వైపు. పొద్దున్నే వాకింగ్ తీసుకెళ్ళిపోయాడు. అతను కసరత్తులు చేసి వచ్చేసరికి తను మరలా ముసుగు పెట్టింది. అతను రెడీ అయిపోయాడు. తనదే బ్యాలెన్స్. ఇవాళ నువ్వు ఇంట్లో ఉండు అంటూ బెడ్ మీద ఉన్న అతని బట్టలు తీసుకున్నాడు. గడ్డం కింద చేపెట్టుకుని అతన్ని చూసింది ధరణి. అతని మెడలో ఎవరికీ కనిపించకుండా దాగి ఉన్న అతని చైన్, ఆ చైన్కి తనిచ్చిన డాలర్, అప్రయత్నంగా చేతికున్న రింగ్ చూసుకుంది ఆమె. మోకాళ్ళ మీద పాక్కుంటూ అతని వద్దకొచ్చింది. చొక్కా వెనుకగా వేసుకుంటూ కాలర్ సరి చేసుకుంటూ తలదించి కిందకు చూశాడు ఆమె వైపు. నేను వేస్తాను అంటూ అప్పటికే వచ్చింది, కానీ తను ఏం చేయడానికి వచ్చిందో గుర్తుకు రాగానే బిడియం తన్ని ఆపేసింది. అక్కడే ఆగిపోయింది. వద్దు, ఇంకో అరగంట అంతే, రెడీ అయి వచ్చేస్తా ప్లీజ్ అంటూ ఆమె పెదవులు బిగించి అడిగింది. చొక్కా చేతులు మడుచుకుంటూ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. కమ్. ఒక అడుగు దూరంలోనే ఆగిపోయిన ఆమెను పిలిచాడు. నెమ్మదిగా మరింత దగ్గరగా వచ్చింది అతనికి. అలాగే మోకాళ్ళ మీద రిలాక్స్గా కూర్చుని ఆమె భుజం పట్టి పైకి లేవదీశాడు.
నిద్ర కళ్ళతో చెదిరిన జుట్టుతో అలా బ్రతిమాలుతుంటే ఆమె ఫేస్లో మారుతున్న ఎక్స్ప్రెషన్స్కి మరింత ముద్దుగా అనిపించింది అతనికి. చొక్కా తీసేస్తున్న అతన్ని చూస్తూ ఏంటి అంది బెరుగ్గా. నలుగుతుంది అంటున్న అతని మాటలకి త్వరగా వచ్చేస్తాను అంటూ రివ్వున పక్షిలా పారిపోవాలని చూసింది. కానీ ఆమె ముంజేతిని అతను పట్టేసుకున్నాడు టక్కున. టెంప్ట్ చేస్తుంటే ఏం చేయాలి నేను అనగానే ఆమె కళ్ళు చటుక్కున వెడల్పోయాయి. నేనా? అదిరిపడి చూసింది ధరణి. ఆ నువ్వే. ఆమెను లాగి హత్తుకున్నాడు అతను. ఇప్పుడు లేట్ అయింది కదా. ధరణి ఏడుపు మొహం వేసింది. అవ్వని. ఆమె చెంపకి అతని చెంప ఆనుకుగా అప్రయత్నంగా కళ్ళు మూసేసుకుంది. వెళ్ళాలి కదా మనమంది. అతని చేతి స్పర్శ ఆమె చేతి నుంచి నడుం మీదకు చేరింది. ఈ మధ్య నెగ్లిజెన్సీ ఎక్కువైంది నీకు అడుగుతూనే ఆమె భుజం మీద పడుతున్న జుట్టు సవరించాడు వెనక్కి. అతని మునివేళ్ల తాకిడికి మాటలు రాలేదు ధరణికి. వినిపిస్తుందా అడుగుతూనే ఆమె శరీరాన్ని పెదవుల మధ్యకు తీసేసుకున్నాడు. అప్రయత్నంగా అతని మెడ చుట్టూ ఆమె చెయ్యి అల్లుకుంది. ఆమె ముఖం అతని భుజం దగ్గర గట్టిగా దాసేసుకుంది. ఆమె నడుము మీద కాస్త పట్టు పెంచేసి ఆమెను మరింత గాఢంగా హత్తుకున్నాడు గగన్. ఆమె శరీరం మెల్లిగా అతని ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. అది పూర్తిగా అతని గొప్పతనం కాదు, ఆమె ప్రేమ కూడా. అతని ముందు కర్పూరంలా కరగడం ఆమెకి ఇష్టం. అందులో ఏదో తక్కువ అన్నట్టు ఉండదు. అదంతే ఆమె ప్రేమే. ఆ వ్యక్తి నీకంటే ఎక్కువ అని నువ్వు అనుకున్నప్పుడే తనకంటే ఇంకేది ఎక్కువ కాదని అనిపిస్తుంటుంది. కానీ అతని విషయంలో ఆమెకు ఎప్పుడూ అలానే ఉంటుంది. అతను ఉంటే చాలనిపిస్తుంది. అతని కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. ఎంత కష్టమైనా సులువుగా భరించే బుద్ధి అవుతుంది. కానీ అతను ఆ పరిస్థితి రానివ్వడు కదా. ఆమె చేతులు మరింత ఇష్టంగా అతన్ని అల్లుకున్నాయి. అలాగే పట్టుకుని ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. లేట్ అవుతోంది. అతని మాటకు వదలనట్టుగా మరింత గట్టిగా పట్టుకుని ఒక్కింత అలకగా చూసింది అతని వైపు ధరణి. ఆమెకి అతన్ని వదలాలని అస్సలు లేదు. ఆమె కింద పెదవిని మరోసారి ముద్దాడి వెళ్ళనా అని అడిగాడు. ఊహు అంది ధరణి. ఏం అని అడిగాడు. మాట్లాడలేదు తను. వినిపించట్లేదా అని ఆమె చెవి దగ్గర అడుగుతుంటే అలా అడుగుతూనే ఆమె చెవి కింద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె శరీరంలో శక్తి ఎవరో తీసేసినట్టు అతని దేహం మీద వాలిపోయింది ధరణి. ఆ గది కట్టెను మూసేసి ఆ గదిని పగటి వేళ కొంతలో కొంత చీకటి చేసి ఆమెను సమీపిస్తుంటే ఆమె గుండె విపరీతమైన వేగంతో కొట్టుకోసాగింది. మూసి ఉన్న ఆమె కనులను మెత్తగా స్పృశించి ఆమె గడ్డం పట్టి కాస్త ముఖాన్ని దగ్గరికి తీసుకున్నాడు. నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. ఆమె కళ్ళల్లో కనబడుతున్న ఇష్టాన్ని చూస్తూ ఆమె కనుబొమ్మల మధ్య పెదవులు తాకించాడు. ఫ్రెష్ అవ్వలేదు నేను. ఆమె మాట్లాడుతూ ఉండగానే ఆమె ఛాతీని నెమ్మదిగా తడిమింది. అనచ్ఛాదిత అతని హృదయం మీద నెమ్మదిగా ముద్దు పెట్టుకుని అతనిలో కొత్త భరోసాన్ని కలిగించింది ధరణి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అందిపుచ్చుకుంటున్న వేళ సర్వం మరిచిపోయారు ఇరువురు. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో ఫ్యాన్ గాలి శబ్దం సన్నగా వినబడుతోంది. దానితో పాటు ఆమె నిట్టూర్పుల శబ్దం ప్రేమ సరాగాలకి తోడైంది. దగ్గరైన దేహాలు ఆరాటం ప్రేమలో ఉచ్చస్థాయికి తీసుకుని వెళ్ళింది. నీ వల్ల చాలా లేట్ అయింది. ఆమె వెన్నుని మీద నిమురుతూ ఉంటే కళ్ళు మూసుకుని పోయాయి ఆమెకి మళ్ళీ. నేనేం చేయలేదు అని ఏదో మాట్లాడబోతున్నా అతని నోటి మీద చేయి వేసింది వెంటనే. సిగ్గుతో ముడుచుకుపోయి టక్కున అటు తిరిగిపోయింది అతను టీస్ చేస్తుంటే. అలాగే హత్తుకుని ఆమె రెక్క మీద కనబడుతున్న అతని పేరును నెమ్మదిగా తడిమాడు గగన్. ఆమె వీపుకి అంటుకుపోయిన జుట్టు మరింత నెమ్మదిగా సరిచేసి ఆమె వీపుకి చెంప ఆనించాడు అతను. ఇవాళ ఏం లేదా? తన నడుము చుట్టూ అల్లుకుంటున్న అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుంది ధరణి. అన్నాడు. అంటే పని ఉన్నట్టా లేనట్టా? అర్థం కాలేదు ఆమెకి. అలాగని మరోసారి అడగలేదు కూడా. తనకంటే అతనికి మరొకటి ఎక్కువ కాదని తెలుసు కదా. మౌనంగా ఉన్న అతని వైపు నెమ్మదిగా తిరిగింది. అతని చేయి ఆమె చేయిలో చిక్కుకుపోయింది. ఇరువురి అరచేతుల మధ్య గాలి ఊపిరాడక కొట్టుకుంది. అతని నుదురు మీద పడుతున్న జుత్తుని చేత్తో నెమ్మదిగా వెనక్కి నెట్టింది. విశాలమైన అతని ఫాలభాగంలో ఆమె మెత్తని పెదవులు సుతిమెత్తగా స్పృశించాయి. మరోసారి ప్రణయానికి శ్రీకారం చుట్టింది ఆమె ఆ చిరుముద్దు. లోపలికి పోయిన ఆమె పొట్ట తడుముతూ ఆమె అధరాలని అతను బంధించాడు. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకు, కళ్ళు మూసుకుని పడుకున్న ధరణి చెంప మీద చేవేసి చెప్పాడు. అన్నదే కాని ఈ లోకంలో లేనట్టు పడుకుని పోయింది ధరణి. ఆమెను ఒకసారి చూసి అతను వెళ్ళిపోయాడు. మాలవిక ధరణి గురించి అడుగుతుంటే తనే వస్తుందని చెప్పి మౌనంగా టిఫిన్ చేస్తున్న వర్షను ఒకసారి గమనించి అతను వెళ్ళిపోయాడు. ఒకరి కోసం ఒకరు ప్రాణాలను సైతం ఇచ్చుకునే తను చూస్తున్న మరొక ప్రేమ జంట అది. అతడు దీర్ఘంగా నిట్టూర్చాడు. ఎవరో ఏంటో చెప్పవు, నీలో నువ్వే బాధపడుతూ కూర్చుంటావు. మేఘన పక్కన కూర్చుంది ప్రణతి. మేఘన మాట్లాడలేదు. ఆమె చేతి వెనుక బొటన వేలికి కాస్త దిగువన మోడ్రన్గా ఉన్న అక్షరం పచ్చబొట్టు స్పష్టంగా కనబడుతోంది ప్రణతికి. జి అనే లెటర్ తప్ప మరొకటి తెలీదు. అసలు అతని పేరేంటి? విసుగ్గా అడిగింది ప్రణతి. మేఘన మాట్లాడలేదు. తను ఎంతో ఇష్టపడి ద్వేషించిన గగన్ని తన అక్క ఎంతగానో ఇష్టపడిందని ఆమెకి ఆ సమయంలో తెలియదు. కథ కొనసాగుతోంది.
ఇదన్నమాట సంగతి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వర్ష ఏం డిసైడ్ అవ్వబోతుంది? ఆదిత్య నిర్ణయం ఏం తీసేసుకున్నాడు? ధరణి గగన్ మధ్య ప్రేమ ఇలాగే ఉండబోతుందా? ఏమైనా అవాంతరాలు వస్తాయా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మిస్ చేయొద్దండి. Thank you.